అమ్మా, పాస్టర్లంటే ఎవరమ్మా?
ఈ భూమి మీద అత్యంత విషపూరితమైన జంతు జాతులలో ఒక జాతే పాస్టర్ అంటారు.
నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్లకు కంపరం, ఎట్లా పుట్టావురా నువ్వు అనేవాళ్ళు. కానీ మన భారతదేశాన్ని రెండు వందల ఏండ్లు పరిపాలించిన బ్రిటిషర్స్ మన ఆత్మీయ తల్లిదండ్రులు. వాళ్ళ వల్ల క్రైస్తవ మతంలోకి చేరిన అన్నీ మానేసి దేవుడి సేవకు నన్ను వాడుకున్నాడు.
ఏంటమ్మా ఇంత సిగ్గు లేకుండా చెప్తున్నాడు?
సిగ్గుంటే వాడు పాస్టర్ ఎందుకు అవుతాడు?
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త. పాస్టర్ రగడాల అనుమానాస్పద మృతి.
నేను ముందే చెప్పా, క్రైస్తవుల్లో పెద్ద గజ దొంగ అని.
దీనంతటి కారణం ఆ నత్తుడ్రా వాణ్ణి. రగడాల పాస్టర్ని చంపిన తర్వాత నెక్స్ట్ చంపబోయేదే అచ్చిబాబు అని చెప్పి పోస్టులు పెడతా ఉన్నారు. ఆ అచ్చిబాబు ఎవరో కాదు, నేనే. రగడాల పాస్టర్ని చంపిన తర్వాత నెక్స్ట్ చంపేది నన్నే. పాస్టర్లు ఎక్కడైనా తాగుతారా? రగడాల పాస్టర్ని చంపిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ నేనే.
ఆయింట్మెంట్ పూస్తే అప్పుడు సెట్ అవుతుంది.
మన క్రైస్తవుల తరపున ఒక గలం విప్పే నాయకుడు కావాలి.
తాగి డ్రైవ్ చేయడం వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగి ఉంటుందని పోలీస్ వాళ్ళు అనుమానిస్తున్నారు.
చిచ్చి, ఎంత సిగ్గుచేటు, ఒక పాస్టర్ తాగి చచ్చిపోయిందంటే. ఛ, దీన్ని ఎలా కవర్ చేయాలి?
నేను నిజంగా హత్య అనుకుని చాలా బిల్డప్ ఇచ్చానే.
హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు వచ్చింది మన పాస్టర్ రగడాలే. రాజమండ్రి తరువాత దూ దూప్ బయలుదేరింది.
మానవత్వం ప్రజ్వలించాలి. జై భీమ్, జై భారత్.
రగడాల పాస్టర్ తాగి చచ్చిపోయాడని మాకు కూడా తెలుసు. కానీ మేమందరం ఒక స్టాండ్ తీసుకుని ముందుకు పోతుంటే
గుప్పెళ్ళు ఇప్పండి, మీ గుప్పెళ్ళు ఇప్పండి.
మా ఆయన పూసిన ఆయింట్మెంట్ చూసారే కానీ మా ఆయన చేసిన పోరాటం గుర్తించారా?
ఏది ఏమైనా మన పాస్టర్ రగడాలది హత్యే. ఇదే మాట మీద మనం ఉండాలి.
మన స్టాండ్ ఇదే, లేకపోతే ఇప్పుడు దాకా చేసిందంతా పూర్తయిపోద్ది.
అదేగా నేను కూడా చెప్పేది.